Welcome to Public Court News. తెలంగాణలోని పార్లమెంటు స్థానాల్లో పోటీ చేస్తున్న పలువురు అభ్యర్థులకు సరికొత్త టెన్షన్ పట్టుకుంది. ముఖ్యంగా ప్రధాన పార్టీల తరపున పోటీ చేస్తున్న అభ్యర్థుల పేర్లతోనే మరికొందరు కూడా బరిలో ఉన్నారు. దీంతో ఓట్లు చీలే ప్రమాదం ఉందని ఆందోళనకు గురవుతున్నారు. ఇదే విషయంపై చేవెళ్ల బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి తాజాగా హైకోర్టును ఆశ్రయించారు. కొండా విశ్వేశ్వరరెడ్డి పేరున్న మరో అభ్యర్థి ఇక్కడ పోటీ చేస్తున్నారు. దీంతో అలర్ట్ అయిన బీజేపీ అభ్యర్థి విశ్వేశ్వరరెడ్డి ఈసీకి ఓ వినతి పత్రం ఇచ్చారు. సీరియల్ నెంబర్లు దూరంగా కేటాయించాలని కోరారు. ఒకే చోట ఉంటే ఓటర్లు అయోమయానికి గురవుతారని లేఖలో ప్రస్తావించారు. ఇదే విషయంపై తగిన నిర్ణయాన్ని త్వరగా తీసుకోవాలని ఈసీకి హైకోర్టు సూచించింది. ఇదే తరహాలో నిజామాబాద్ పార్లమెంటు సెగ్మెంట్లోనూ పరిస్థితి ఉంది. అక్కడ కాంగ్రెస్ అభ్యర్థిగా తాటిపర్తి జీవన్ రెడ్డి పోటీ చేస్తున్నారు. అయితే ఇండిపెండెంట్ అభ్యర్థిగా తుటుకూరు జీవన్ రెడ్డి బరిలో ఉన్నారు. ఇక నాగర్ కర్నూలు నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థిగా మల్లు రవి పోటీలో ఉండగా డెమోక్రటిక్ రీఫార్మ్స్ పార్టీ తరపున అంబోజి రవి పోటీ చేస్తున్నారు. భువనగిరి పార్లమెంటు పరిధిలో చూస్తే బీఆర్ఎస్ తరపున క్యామ మల్లేష్ పోటీ చేస్తున్నారు. ఇక్కడ యు మల్లేష్ అనే వ్యక్తి స్వతంత్ర అభ్యర్థిగా బరిలో ఉన్నారు. ఇదే సెగ్మెంట్లో బీజేపీ అభ్యర్థిగా డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ పోటీ చేస్తుండగా స్వతంత్ర అభ్యర్థిగా బూర నర్సయ్య అనే వ్యక్తి నామినేషన్ వేశాడు. అయితే ఇతని నామినేషన్ ని ఈసీ రిజెక్ట్ చేసింది. ఇదే భువనగిరి పార్లమెంటు పరిధిలోనే కాంగ్రెస్ అభ్యర్థిగా చామల కిరణ్ కుమార్ రెడ్డి పోటీ చేస్తున్నారు. ఇక్కడ ఇండిపెండెంట్ అభ్యర్థిగా అమిరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి బరిలో ఉన్నారు. అదేవిధంగా కరీంనగర్లో చూస్తే కాంగ్రెస్ నుంచి వెలిచాల రాజేందర్ పోటీలో ఉండగా స్వతంత్ర అభ్యర్థిగా పోతూరి రాజేందర్ పోటీ చేస్తున్నారు. ఖమ్మంలో బీఆర్ఎస్ నుంచి నామ నాగేశ్వరరావు పోటీ చేస్తుండగా ఆల్ ఇండియా నేషన్ రక్ష పార్టీ తరపున లాకావత్ నాగేశ్వరరావు బరిలో ఉన్నారు. స్వతంత్ర అభ్యర్థులుగా కాసిమెల్ల నాగేశ్వరరావు, కటుకోజ్వాల నాగేశ్వరరావు పోటీ చేస్తున్నారు. మల్కాజ్గిరిలో బీజేపీ నుంచి ఈటెల రాజేందర్ పోటీలో ఉండగా ఇండిపెండెంట్ గా బుద్ధి రాజేందర్ ఉన్నారు. నల్గొండ సెగ్మెంట్లో చూస్తే బీఆర్ఎస్ నుంచి కంచర్ల కృష్ణారెడ్డి పోటీ చేస్తుండగా ఇండిపెండెంట్ అభ్యర్థిగా లింగం కృష్ణ పోటీలో ఉన్నారు. పెద్దపల్లిలో బీజేపీ నుంచి శ్రీనివాస్ గోమాస ఉన్నారు. ఇండిపెండెంట్ అభ్యర్థిగా శ్రీనివాస్ దగ్గం అనే వ్యక్తి బరిలో ఉన్నాడు. ఈ విధంగా పలు నియోజకవర్గాల్లో ఒకే పేరుతో అభ్యర్థులు బరిలో ఉన్నారు. ఒకే పేరుతో ఉన్న అభ్యర్థులు బరిలో ఉంటే ఓట్లు చీలే అవకాశం ఉందని ప్రధాన పార్టీల అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు.